సో నాకు ఏ గవర్నమెంట్ జాబ్ రాలే, ప్రైవేట్ సెక్టార్లో 10 ఇయర్స్ వర్క్ చేసిన, కాలేజీలో లెక్చరర్గా, స్కూల్లో టీచర్గా చేసి జాబ్ చేసుకొని లైఫ్ చేంజ్ చేయొచ్చు అనుకుని 10 సంవత్సరాలు బయట జాబ్ చేస్తే 2000 జీతంకి వెళ్ళి 20,000 నా శాలరీ. డియూసీ మిస్టర్ సైదుల్ సార్ గారు, thank you so much sir. So sir చెప్పినప్పుడు కూడా నేను నమ్మలేదు. సార్ని ఒక 8 నెలలు సతాయించి మా హస్బెండ్ బలవంతంగా మా గురువు గారైన ఎంఎస్ఆర్ సార్ మీటింగ్ విన్న తర్వాత ఒకటే రెండే చేతులు ఎత్తి దండం పెట్టిన మా ఎంఎస్ఆర్ గురువు గారికి. సార్ నాకు దీని గురించి సైదుల్ సార్ చెప్తే నేను వినలేదు, సప్లై కంపెనీ అనే బిలీవ్ నమ్మిన నేను. కానీ ఒకే ఒక్క మీటింగ్ వచ్చినాక నాకు ఇక్కడ ఉన్న బీబీ మేడం, మా అప్లైనర్ సింధు సార్, పాండు సార్, గవర్నమెంట్ జాబులు సైతం పక్కకు పెట్టి వస్తున్నాం. మా విజయ మేడం 5th class చదువుకొని కూడా ఇందులో లక్షలలో ఇన్కమ్ తీసుకుంది. నాకు కావాల్సింది కూడా డబ్బే. నేను పైసలు లేని దగ్గర పోయి 10 సంవత్సరాలు నానా చాకరీ చేసిన, కానీ పైసలు ఉన్న దగ్గర నేను అర్థం చేసుకోలేకపోయినా సార్. ఇవాళనే నన్ను కష్టపడి చదివించిన మా అమ్మ నాన్న, మా అత్త మామ, నా భర్త, వీళ్ళ మాట నేను వినకుండా నా జాబ్కి తప్ప ఇంకా ఏది చేయను అని చెప్పి గురుగారి దగ్గర ప్రామిస్ చేసిన ఒకే ఒక మీటింగ్ లో. సో నేను ఆ రోజు thank you, ఆ రోజు సైదుల్ సార్ కోసం జాయిన్ అయ్యి నేను ఆయిల్ can తీసుకుంటే నాకు అంటే ఫస్ట్ ఇన్కమ్ 11 రూపాయలు. ఎక్కడైతే ఎంఎస్ఆర్ గురువు గారు మీటింగ్ విని డిసైడ్ అయ్యి ఇలాంటి బూట్ క్యాంప్కి వచ్చిన తర్వాత ఉన్న గ్రహాలన్నీ పోయి ఇలాంటి సక్సెస్ అయిన లీడర్ మాటలు విని ఇలాంటి బూట్ క్యాంప్ నాకు ఎంతో ఆదర్శంగా నాకు ఒక ప్రాణం పోసింది. సో అదే బూట్ క్యాంప్ లో డిసైడ్ అయినా 2.5 సంవత్సరాలు నేను నిశ్చయంలో నా జర్నీ. ఇవాళ నెలకి నా హైయెస్ట్ ఇన్కమ్ 2,19,000 తీసుకుంటున్నా. ఇందాక సార్ అన్నాడు కదా, నాకు సైదుల్ సార్, ఎంఎస్ఆర్ సార్, మా అప్లైనర్స్ అందరూ అన్నారు తంతే షోరూమ్ లో కార్ అంటే ఇంటికాడ పడుతుంది కానీ నేను నమ్మినా సార్, నా లైఫ్ అది కాదు. కానీ రియల్ గా ఇదే బూట్ క్యాంప్ కి నా బిడ్డ 2.5 సంవత్సరాలు నాకు పాలు తాగుతుంది. వస్తారా ఎవరన్నా? కానీ నేను ఒకటే మాట, వాళ్ళని వదిలిపెట్టి వచ్చే రోజు నేను నేర్చుకుంటూ వచ్చిన బిడ్డ, నేను నీకోసమే, మీ లైఫ్ చేంజ్ చేయడం కోసమే నేను గురువుగారు మీటింగ్ విన్నా డబ్బులు ఉన్నాయని తెలుసుకుంది. కానీ మనం జర్నీ చేస్తే ఇంకెంత ఉండదో తెలుసుకోవడానికి ఇవాళ మిమ్మల్ని ఇంటికాడ వదిలిపెట్టి పోతున్నా, మీ లైఫ్ చేంజ్ చేయాలి, ఇదే నీ బర్త్డే నేను ఏదైనా గిఫ్ట్ ఇస్తా అని చెప్పి డిసైడ్ అయినా నా బిడ్డ 2.5 సంవత్సరాల బిడ్డను వదిలిపెట్టి బూట్ క్యాంప్కి వస్తే 5 సంవత్సరాలు మొన్న డిసెంబర్ 13, 2023 రోజు నిజంగా సార్ వాళ్ళంతా షోరూమ్ లో కారు అంతే నా ఇంటి ముందల 14 లక్షల కియా సోనెట్ ఐఎంటీ కారు వచ్చి ఉంటది. ఇందాక సార్ అన్నాడు కదా, నా భర్తకు నేను కార్ గిఫ్ట్ ఇచ్చిన ప్లస్ నాకు డ్రైవర్ని కూడా చేసుకున్నా. సో thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చిన మా గ్రేట్ అప్లైనర్స్ అందరికీ కూడా. సో మీరు కూడా ఇదే బూట్ క్యాంప్కి వచ్చిర్రు, ఇక్కడ నుంచి డిసైడ్ అయ్యి వెనకకి వెళ్ళకుండా నెక్స్ట్ ఇయర్.